తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వందల ఇరవై ఏడు మహాత్మా జ్యోతిబా పూలే గురుకులాల్లో విద్యార్థిని లక్ష్య పైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోర్సును వారు ట్రైనింగ్ ఇచ్చినారు దీనితో ఆయా గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకొని ఒక ఉజ్వలైన భవిష్యత్కు ఒక గోల్ ఫిక్స్ చేసుకొని ఆ దిశలో శ్రమ పడాలనేటువంటి లక్ష్యాన్ని నిర్ణయం చేసుకొని ముందుకు పోతా ఉన్నారు ఇది బావి తెలంగాణ నిర్మాణంలో ఒక యువ తెలంగాణ మిత్రులుగా వారంతా కూడా రేపు తెలంగాణ నిర్మాణం లోపల భాగస్వాములు కావడానికి వాళ్ళ యొక్క శ్రమ ప్రారంభమైంది తప్పకుండా తెలంగాణ నిర్మాణంలో ఈ ప్రభుత్వం విద్యకు అత్యన్య ప్రాధాన్యత ఇస్తూ ఉంది వారి సమస్యలు పరిష్కారంతో పాటు మౌలిక సదుపాయాలు కలుగజేస్తూ ఏ అధ్యాపక వర్గం అయితే సరి అయినటువంటి విధంగా వారి కార్యక్రమం నిర్వహించాలో వారికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తూ అన్ని కోణాల నుంచి విద్యా వ్యవస్థ మీద పూర్తి శ్రద్ధ పెడుతున్న ఈ సందర్భంలో ఇటువంటి శిక్షణ దోహదపడి సమాజంలో మరింత పోటీతనంలో మేము ఆ గమ్యాన్ని చేరుకోవాలనేటువంటి ఒక లక్ష్య సాధన నిర్ణయం చేసుకునేటువంటి సందర్భంలో ఈరోజు ఈ గురుకులం నుంచి వచ్చి చివరి ప్రోగ్రామ్ గా వచ్చి వాళ్ళందరితో కలిసే అవకాశం కల్పించిన కేలఆర్ గారికి ధన్యవాదాలు అదే విధంగా మా స్థానిక నాయకత్వానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియస్తూ వారందరికీ నా శుభాకాంక్షలు తెలియస్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఇదే ముఖ్యమంత్రి గారు కూడా ఎంతసేపు విద్యార్థులు మేమంతా కూడా ప్రైవేట్ పాఠశాలలకు వచ్చిన వాళ్ళని కాదు ప్రభుత్వ పాఠశాలల్లో ఆనాడు ఉన్నటువంటి వసతులల్లో మేము బయటకు వచ్చి ఈ రోజు ఇక్కడ సమాజంలో ఒక బాధ్యతగా ఉన్నాం ఈ సందర్భంలో వాళ్ళందరికీ కూడా ఉద్యోగం భవిష్యత్తు కల్పించడం మా బాధ్యతగా మేము వ్యవహరిస్తా ఉన్నాం